శ్రీమాద్రేణు మహా సద్గురు జ్యోతిషాలయం రెండు వేల ఇరవై ఐదు మే నెల రాశి ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాభివందనాలు మా ఛానల్స్ బాగా చూస్తున్నారు ధన్యవాదాలు కానీ సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు కొంచెం తక్కువగా ఉన్నారు కొంచెం సబ్స్క్రైబ్ చేయండి పక్కనున్న బెల్ బటన్ కానీ మీరు కొట్టేస్తారు అనుకోండి మా ఛానల్ లో ఉన్నటువంటి అన్ని కార్యక్రమాలు కూడా మీకు వస్తూ ఉంటుంది మీరు చూడొచ్చు మీకు ఉపయోగపడే విషయాలు చెప్పడం జరుగుతుంది కమింగ్ టు జాతకం జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జాతకం జీవితం కాదు మేము చెప్పే ఈ రాశి ఫలితాలు గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాం ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై శాతం నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీరు పుట్టినప్పుడు ఉన్నటువంటి ఆ లగ్నము ఆ నక్షత్రము ఆ పాదాన్ని బట్టి మీ యొక్క సంపూర్ణ జాతకం అనేది తెలియబడుతుంది ఇంకా జాతకం అంటే ప్రతి ఒక్కరికి కూడా నాకు ఉద్యోగం ఎలా ఉంటుంది నాకు వ్యాపారం ఎలా ఉంటుంది నాకు ఆరోగ్యం ఎలా ఉంటుంది దాంపత్య జీవితం ఎలా ఉంటుంది సంతానం ఉంటుందా ఉద్యోగం వస్తుందా వ్యాపారం బాగుంటుంది ఇవే ఏదో టెన్షన్స్ తోనే ప్రతి ఒక్కరి కూడా జీవిస్తున్నాం దానికి ఉపశమనంగా ఈ మాస ఫలితాలని మాసంలో ప్రతి మాసంలో కొన్ని గ్రహాలు మారుతూ ఉంటాయి కాబట్టి ఆ గ్రహాల యొక్క గమనాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ప్రిడిక్ట్ చేయబడింది ఈ మాస ఫలితాలు ఇప్పుడు మనం పన్నెండు రాసుల్లో ఒక్కొక్క రాశిగా మనం చెప్పుకోబోతున్నాం జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో ముందుగా మొదటి రాశి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు భరణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కృతికా నక్షత్రం మొదటి పాదంకు సంబంధించిన వారు మేషరాశి వారు ఇక్కడ కట్ చేయాలి ఇంకొక సబ్జెక్ట్ ఇక్కడ చెప్పబోతున్నాను దీని పైన ఎక్కించిన తర్వాత కింద చెప్పాలి జాతకం ఎవరైనా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురుల్ని సంప్రదించి జాతకం తెలుసుకోండి లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఇరవై ఒక్క వయసు లోపు ఉన్న వాళ్ళు అడగకూడదు ఎందుకంటే మీరు విద్య చదువుకుంటున్నటువంటి వారు కాబట్టి మీరు ఖచ్చితంగా మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఇరవై ఒక్క సంవత్సరాల వరకు జాతకం అడగకండి అరవై సంవత్సరాలు దాటిన వారు మీరు అన్ని అనుభవించున్నారు మంచి చెడు అన్ని చూస్తుంటారు కాబట్టి మీకు జాతకంతో పని లేదు అడగడానికి కూడా ఇల్లీగల్ అఫైర్స్ కి సంబంధించి ఏది అడగకూడదు నాకు అప్పులు బాగా ఉన్నాయి జాతకం చెప్పండి అంటే ఎవరు చెప్పరు మీ అప్పులు తీసుకున్న చోట ఖచ్చితంగా కష్టపడి ఇవ్వండి అది జాతకానికి ఉన్నది రైట్ ఇప్పుడు మేషరాశి ఈ మేషరాశి వారికి ఈ నెల ఎలా ఉంది త్రివాత్రేమ జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో ఎనిమిదో రాశి అయినటువంటి వృశ్చిక రాశి మిత్రులారా మీరు విశాఖ నక్షత్రం నాలుగో పాదం అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన వీరు వృశ్చిక రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ మే నెల రెండు వేల ఇరవై ఐదు మీకు సువాసు గెట్ అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది జాక్పాట్ అని చెప్పచ్చు అర్ధాష్ట్రమోత్సవాన్ని తొలగింది ఆరోగ్యంగా బాగుంటారు ఆర్థికంగా బాగుంటారు మానసికంగా బాగుంటారు సామాజికంగా బాగుంటారు అవి ఎలా ఎలా అంటే మీకు ఈ నెల మీరు ఎలా చెప్పండి ప్రియమైనటువంటి వృష్టికి మిత్రులారా అన్నది ఎందుకంటే గొప్ప స్థితిలో వెళ్ళబోతున్నారు మీరు వృశ్చిక రాశి వారికి ఈ మాసం అన్ని విధాలుగా బాగుంటుందండి బృహస్పతి మొదటి భాగంలో అనుకూల స్థితిలో ఉన్నాడు లాభగ్రహానికి అధిపతి అయినటువంటి బుద్ధుడు ఈ నెల మొదట తేదీ మే ఏడు వరకు ఐదవ ఇంట్లో ఉంటాడు లగ్నానికి లేదా రాశికి అధిపతి కుజులు బలహీన పడ్డ కీలక వ్యవహారంలో ధైర్యంతో ముందుకు సాగుతారు రాజకీయ నాయకులకి ఇది యోగ కాలం ఫస్ట్ ఎత్తగానే రాజకీయం రాజకీయ నాయకులు పెద్ద పదవులు పొందుతారు లేదా గొప్ప నిర్ణయాలు తీసుకుంటారు చేపట్టిన పనిలో కార్యసిద్ధి కలుగుతుంది ప్రభుత్వ విషయాల్లో అనుకూలం కలుగుతుంది పర్మిషన్స్ వస్తాయి మీకు ఆదాయం ఆశించిన దానికంటే గొప్పగా ఉంటుంది వృత్తి వ్యాపార వ్యవహారంలో కీలక నిర్ణయాలు సంతాన విషయంలో వార్తలు ఉంటాయి జీవిత భాగస్వామితో సరి అయిన అవగాహన ఉంటుంది టూర్ కూడా వెళ్తారు నూతన గృహ నిర్మాణం పనులు అద్భుతంగా జరుగుతుంటాయి ఉద్యోగస్తులకి జీతపత్యాల విషయంలో శుభవార్తలు అందుకుంటారు నేను ఒక ప్రయత్నం ఫలిస్తుంది ప్రభుత్వ ఉద్యోగం ప్రైవేట్ ఉద్యోగం అన్ని రకాలుగా వెళుతుంది ప్రభుత్వ వ్యవహారాల్లో లాభసాటిగా జరుగుతుంది ధనపరంగా ఇబ్బందులు రావచ్చు ఆస్తిలో సమస్యలు సున్నితంగా తీరుతుంది పాత వాహనాన్ని మార్చి కొత్త వాహనం గునే అవకాశాలున్నాయి దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది చిన్ననాటి మిత్రుడితో విందు వినోద కార్యక్రమంలో పాల్గొంటారు విద్యార్థులకి కాస్త మిశ్రమ ఫలితం చెప్పచ్చే ఇంటిలో శుభ కార్యక్రమాలు శుభ శ్రవణం వింటారు ఇల్లు మారిపోతున్నట్లయితే గృహ ప్రవేశాలకి ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది ఈ నెలలో అనారోగ్యం గాయాలు లేదా మీ ఆరోగ్యం అనగడే అవకాశాలు ఉంది విద్యార్థులకు చాలా మంచి సమయం పోటీ పరీక్షలు రాసేవారికి విదేశీయాన వెళ్ళాలనుకున్న విద్యార్థులకి ఇది శుభకాలం విదేశాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా అధైర్యపడకండి శుభవార్తమవుతున్నారు మీకు కూడా మంచి రోజులు వచ్చేసింది మీ యొక్క డాక్యుమెంట్స్ జాగ్రత్త షేర్ మార్కెట్ చాలా లాభదాయకంగా ఉంటుంది అందుకని అతిగా ఆడకండి మీడియా రంగం వారికి చాలా బాగుంటుంది ఐటి రంగం వారికి బాగుంటుంది వ్యవసాయదారులకు అద్భుతంగా ఉంటుంది ఈ నెల లక్కీ డేస్ ఐదు ఏడు తొమ్మిది పన్నెండు లక్కీ నంబర్లు రెండు ఎనిమిది చంద్రాస్త్రం మే ఒకటి ఈసారి మీకు చంద్రాస్త్రమం రెండుసారి వచ్చిందండి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మే ఒకటో తారీఖున మూడు గంటల పదిహేను నిమిషాలు మధ్యాహ్నం నుండి మూడో తారీఖున ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలు ఉదయం వరకు మరియు ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాలు మధ్యాహ్నం నుండి ముప్పై ఐదు రెండు వేల ఇరవై ఐదు మూడు గంటల నలభై రెండు నిమిషాలు సాయంత్రం వరకు చంద్రాస్త్రమం ఉంటుంది కాబట్టి ఈ యొక్క నాలుగున్నర రోజులు వాహనం నడిపేటప్పుడు ఇతరులతో మాట్లాడేటప్పుడు దస్తావేజులు సతక పెట్టేటప్పుడు ఎదుటి వారితో చక్కగా ఉండండి జాగ్రత్తగా ఉండండి మరి పరిహారం ఏమైనా ఉందా అంటే వెంకటేశ్వర స్వామికి కలవు వెంకటనాదాయ ఆ స్వామి వారికి కాలినడకగా వెళ్ళి నిలాలు ఇస్తారా అంగ ప్రదక్షిణాలు చేస్తారా గిరి గిరిప్రదక్షిణం చేస్తారా చెయ్యండి చాలా విశేషం దీపం వెలిగించండి చక్కగా ఇస్తుదైవ ప్రార్థనలో మీ వయసు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపం వెలిగించగుణునతో ఆదివారం దుర్గారాధన మహాలక్ష్మి ఆరాధన ప్రార్థన చేయండి కనకధారా స్తోత్రం పారాయణం చేయండి మీ ఇంటి ఇరవైలుపును ప్రార్థన చేయండి అందులో వృష్టికి వారు ప్రత్యేకంగా ఈ కరంగాళిమాలను ధరించండి అతి శక్తివంతమైనటువంటి కరంగాళిమాల ఆరోగ్యం బాగుంటుంది ఐశ్వర్యంగా ఉంటారు ఎంతో గొప్ప ఫలితాలు పొందుతారు ఏ విధమైనటువంటి నెగిటివిటీ ఉన్నా కూడా పోతుంది అన్ని రకాలుగా లాభం పొందుతారు మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే ఈ కింద కనబడుతున్నటువంటి నెంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి కాల్ చేయకండి మా అడ్మిన్స్ మీకు రిప్లై ఇస్తారు శ్రీమాత్రే నమ చాలా మందికి ఒక అపోహ ఉంటుందండి శని దృష్టి పడితే యోగమా కష్టమా లాభమా ఏ రకంగా సాధారణంగా శని దృష్టి పెడితే సర్వనాశనం తప్పదు అనే అపోహ ఒకటి ఉంది ఇందులో కొంత మాత్రమే నిజం ఉందండి శని ఈశ్వర శబ్దం కలిగిన వాడు శని చూసారా ఈశ్వర శబ్దం కలిగిన వాడు అందుకే ఈశాన్యంలో నవగ్రహాన్ని పెడతారు ఎలా వేదంలో కూడా ఏమని చెప్పే ఈశాను సర్వ విజ్ఞానం ఈశ్వర సర్వభూతానం బ్రహ్మాధిపతి బ్రహ్మనోధిపతి బ్రహ్మ శివమే అస్తు సదా శివం అలాగే నవగ్రహాలు కూడా ప్రతి దేవాలయంలో ఈశాన్యు ఉంటుంది కొన్ని మినహాయింపులు కూడా ఉన్నాయి ఎలా ఉంటే తులా ధనుసు మీనరాశుల నుంచి శని ఏ రాసులను చూసినా ఆ రాసులు ఉత్తమ ఫలితాన్ని పొందుతారని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది శని తానున్న రాశి నుంచి మూడు ఏడు పది రాసులను వీక్షిస్తాడు ప్రస్తుతం మీనరాశిలో ఉన్నదల్ల శనీశ్వరుడు వృషభ కన్య ధను రాసులను వీక్షించడం జరుగుతుంది ఈ వీక్షణ వల్ల ఈ రాసుల వారికి యాక్టివిటీ పెరుగుతుంది కొన్ని రాశుల చిన్న ఇబ్బందులు ఉండొచ్చు శని దృష్టి ఉన్న నేపథ్యంలో కొన్ని రాసులకు ఆదాయం వృత్తి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి ఆదాయ ఉద్యోగ యోగాలు ఈ మూడు రాసులతో పాటు తానున్న మీనరాశికి తన సొంత రాశి అయినటువంటి కుంభ కుంభరాశులు శని శుభ ఫలితాలు ఇస్తున్నాడు శని భగవానుడు అష్టమ శనిగా సింహంలో అర్ధాష్టమ శనిగా ధనుసులో ఏడున్నరశనిగా మేషరాశిలో కుంభరాశిలో మీనరాశిలో ఉన్నారు వీళ్ళందరూ కూడా పరిహారం చేసుకోండి పరిహారం అంటే ఓ ఖర్చులు పెట్టేసుకొని తీసేసుకోవడం కాదు చక్కగా దైవారాధన చేసి నవగ్రహాలకి ప్రదక్షిణ చేసి బెల్లం ఉంటుంది చూసారు ఆ బెల్లాన్ని కాకికి పెట్టండి గోడ మీద కాక ధ్వజాయ్ ఖడ్గ హస్తాయ మంద ప్రచోదయా ఈ శని ఇబ్బందులు ఉన్న వాళ్ళందరూ కూడాను చెప్పవలసిన మంత్రం ఏమని చెప్పుకోవచ్చు నీలాంజన సమాకాశం రవిపుత్రం యమాగ్రజం యమాగ్రజంఛామార్తాండ సంభూతం తన్నమామి శనీశ్వరం ఇలాంటి మంత్రాలు చెప్పుకొని పరిహారం చేసుకోవచ్చు మరి శనికి సంబంధించినటువంటి చెట్టు ఏమంటే జమ్మి చెట్టు ఈ జమ్మి చెట్టు ఎక్కడ ఉంటే ఆ జమ్మి చెట్టుకు పోయి ప్రదక్షిణ చేయండి ఒకవేళ జమ్మి చెట్టు మీకు అందుబాటులో లేదు ప్రదక్షిణ చేయలేదు జమ్మి చెట్టు కరుంగాలి తొంభై సంవత్సరాలుగా ఉన్న జమ్మి నూట నలభై సంవత్సరాలు కానీ కరుంగాళి అవుతుంది ఈ కరుంగాలి వాళ్ళని ధరించండి జపం చేయండి ఈ మంత్రాన్ని వాళ్ళ జపం చేసుకుంటూ మాట వేసుకోండి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు శని దోష నివారణ జరుగుతుంది ఆరోగ్యం బాగుంటుంది ఐశ్వర్యంగా ఉంటారు సంతోషంగా ఉంటారు శని భగవానుడు మాకు వచ్చారు మాకు సాడేసారి జరుగుతుంది అష్టమ శని జరుగుతుంది అర్ధాష్టమ జరుగుతుంది అని కంఠశని జరుగుతుంది జన్మ శని జరుగుతుంది అపోహ ఉంటే దాన్ని తీసి పడేసండి శని భగవానుడు మనల్ని ట్యూన్ చేస్తున్నాడు జీవితాన్ని నేర్పిస్తున్నాడు నేర్చుకోండి ఆ ఒక్క గ్రహం కొంచెం తగ్గినప్పుడు మిగతా గ్రహాలంతా అనుకూలంగా ఉంది కదా అనుకూలమైనటువంటి గ్రహాలకి కృతజ్ఞత చెప్పండి చిన్న ఉదాహరణ చెప్తాను మన చేతిలో ఒక చిన్న గాయం తగ్గింది అనుకుందాం మన యొక్క ఆలోచన అంతా అయ్యో నాకు దెబ్బ దాకింది దెబ్బతాకింది దెబ్బ దాకిందని దీని మీదే మనం కాన్సన్ట్రేషన్ అంతా పెడతాం కానీ సరైన మిగతా భాగాలన్నీ బాగున్నాయి కదా ఈ భాగానికి కృతజ్ఞత చెప్పకపోగా ఈ దెబ్బ దాకిన భాగాన్ని ఎక్కువ చేసుకోవడం వల్ల మిగతా భాగాలంతా కూడా బాధపడతాయి అలాగే తొమ్మిది గ్రహాలు ఒక గ్రహం బాగాలేనప్పుడు మిగతా ఎనిమిది గ్రహాలు బాగున్నాయి కాబట్టి వాటికి కృతజ్ఞత చెప్తూ ముందుకు వెళ్ళండి ప్రతి కూడా ఆనందంగా స్వీకరించండి విజయవస్థు శని చూసినా కూడా కోటి అండి zero